Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారాలు. శ్రీ సిద్ధి సాయిబాబా గారు రెండు అద్భుతమైన మంత్రాలు ఇచ్చారు మనకి. ఒకటి శ్రద్ధ, రెండోది సబూరి. అందుకే మీరు సాయిబాబా గారి టెంపుల్కి వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఈ రెండు కనపడుతుంది, శ్రద్ధ, సబూరి. మరి ఏంటి అంటే దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలి అన్నప్పుడు, శ్రద్ధ. శ్రద్ధ అంటే ఏంటి? మనం చేసే ప్రతి పనిలో ఒక కమిట్మెంట్ ఉండాలి, ఒక పవిత్రత ఉండాలి, శ్రద్ధగా చేయాలి. అందుకే మనకి భగవద్గీతలో కూడా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేనాది గచ్చతి. అంటే ఎక్కడ శ్రద్ధ ఉంటుందో అక్కడ సిద్ధి లభిస్తుంది. సిద్ధి అంటే ఏంటంటే పరమశాంతి వస్తుంది. మనం ఈరోజు అందరం కూడా వెతుకుతోంది ఏంటి? శాంతవంతమైన జీవితం కావాలి మనకి. అందువల్ల మనం చేసే పనిలో శ్రద్ధ ఉండాలి. అలాగే సబూరి అన్నాం. మరి సబూరి అంటే ఏంటి? సబూరి అంటే మనం పేషెన్స్ అంటాం, దాన్ని సహనం అంటాం. మరి ఈ సహనం ఎక్కడ ఉండాలి అంటే, మన పనిని మనం శ్రద్ధగా చేసిన తర్వాత ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం కోసం మనలో సహనం ఉండాలి. అంటే వెంటనే ఫలితం రావాలి. నిజంగా చెప్పాలంటే మన పని చేయడం వరకే మనకి ధర్మం, దాని ఫలితంతో మనకి ఏ విధమైన సంబంధం లేదు. అందుకే భగవద్గీతలో ఇంకొక అద్భుతమైన శ్లోకం ఉంది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగోస్త్వ కర్మణి. అంటే శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నాడు, పని చేయడంలో మాత్రమే నీకు అధికారం ఉంది, దాని ఫలితంతో నీకు అధికారం లేదు. అలాగే ఈ పని నేను చేస్తున్నానని కాకుండా నేను ఒక ఇన్స్ట్రుమెంటు, నా ద్వారా భగవంతుడు ఈ పని చేపిస్తున్నాడు అని అనుకోవాలి. అలాగే పని చేయకుండా మాత్రం మనం ఉండకూడదు. మనలో ఎటువంటి పరిస్థితిలో కూడా ఈ తమో గుణం అనేది ఉండకూడదు, చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఇక్కడ మనము సహనం అంటే ఏమిటి అంటే, మనం శ్రద్ధగా చేస్తున్నాం, దానికి ఫలితం కోసం ఎంత సమయమన్నా తీసుకోండి, మనలో సహనం ఉంటుంది. అలాగే ఎదుటి వారిలో శ్రద్ధ లేకుండా ఎదుటి వారి వల్ల మనకి ఇబ్బంది కలుగుతున్నా కూడా మనలో ఈ సహనం ఉండడం వల్ల మనలో ఒక ప్రశాంతత ఉంటుంది. అందువల్ల శ్రద్ధ, సహనం అంటే సబూరి, ఈ రెండు చాలు మన జీవితం ఒక అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలంటే. అందువల్ల మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధని, అలాగే ప్రతి విషయంలో కూడా ఒక సహనాన్ని. అంటే మనం వెంటనే ఏం చేస్తామంటే కొన్ని కొన్ని విషయాల్లో వెంటనే ఒక కన్క్లూజన్కి అంటే ఒక అభిప్రాయానికి వచ్చేస్తాం.
అంటే పలానా వ్యక్తి ఇలాంటి వాడు, ఇతను ఇలాంటి వాడు, అతను అలాంటి వాడు అని ఒక అభిప్రాయానికి వస్తాం. కానీ కొంత సమయం ఇచ్చిన తర్వాత చూస్తే అయ్యో మనం తప్పుగా అనుకున్నామే, పొరపాటు అయింది అనుకుంటాం. అందువల్ల అందరిలో ఉంది ఆ డివైన్ స్పార్కే, ప్రతి ఒక్కరిలో ఉంది భగవంతుని స్వరూపమే. కాబట్టి మన వరకు వచ్చేసరికి మన పనిని శ్రద్ధగా చేసుకుంటూ మిగతా వాటిలో సహనంగాని మనలో ఉంచుకుంటే మనకి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మనకి వెంటనే పరమశాంతం, చాలా ఆనందమైన శాంతమైన జీవితం మనకు వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.